Welcome to Palnadu Prajanadi. Y C P అధినేత జగన్ వినుకొండ పర్యటన నేపథ్యంలో పల్నాడు ఎస్పీ శ్రీనివాసరావు కీలక ప్రకటన చేశారు. మాజీ సీఎం పర్యటించిన ప్రాంతం ఇరుకుగా ఉంటుందని చెప్పారు. రషీద్ కుటుంబ సభ్యులను జగన్ పరామర్శించిన తర్వాత మిగిలిన నాయకులు రావాలని విజ్ఞప్తి చేశారు. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉన్నందున ఎవరూ ఎటువంటి అల్లర్లు పాల్పడొద్దని వెల్లడించారు.
నివాసం వద్దకు రావడం జరుగుతుందండి. ఆ నివాసం ఏదైతే ఉందో అది చాలా నేరో స్ట్రిప్లో ఉంది ఆ ప్లేస్. అట్లాగే దాన్ని వెళుతున్నటువంటి ఎన్ రూట్ కూడా చాలా కంజెస్టెడ్గా ఉంది. సో దానికి అనుగుణంగా మనం ఎంతవరకు అకామిడేట్ చేయగలుగుతామో అక్కడ ఆ వాళ్ళందరినీ కూడా మనం అకామిడేట్ చేయగలుగుతాము. మిగిలిన వాళ్ళందరూ కూడా పోలీస్ వారితో సహకరించి తర్వాత సేమ్గా ఎక్స్సీఎం గారు వెళ్ళిన తర్వాత వాళ్ళు మళ్ళీ ఆ కుటుంబానికి వాళ్ళ తాలూకా సానుభూతిని తెలియజేయచ్చు, దానికి ఎటువంటి ఇబ్బంది లేదు. అట్లాగే చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ ట్రాఫిక్ రెగ్యులేషన్స్ దృష్ట్యా కూడా వన్ ఫార్టీ ఫోర్ కూడా ఉంది కాబట్టి తర్వాత వాళ్ళ అవకాశాన్ని వినియోగించమని అంటున్నాము. ఎవరిని ఎక్కడ ఆపడం అయితే మాత్రం వెల్ఫుల్గా ఎక్కడ లేదు. ఆ ఓన్లీ ఆ ప్లేస్కి ఉన్నటువంటి ఆ కన్స్ట్రైంట్స్ వల్ల అక్కడ వెళితే తర్వాత మళ్ళీ వాటిని మనం ప్రాపర్గా అలౌ చేసేటువంటి అవకాశం లేదు కాబట్టి, అకామిడేట్ చేసే అవకాశం కూడా లేదు కాబట్టి అది గమనించి అందరూ కూడా పోలీస్ వారితో సహకరించాలి. అంత తప్పించి ఎవరిని ఎక్కడ మనం ఆపడం అనేటువంటిది అయితే మాత్రం జరగడం లేదు. అట్లాగే మిగతా ప్రజలకు కూడా చెప్పేది ఏంటంటే, సో అది ఒక ఆ కుటుంబాన్ని చూడడం కోసం వస్తున్నారు, ఆ కార్యక్రమాన్ని అది జరిగి వెళ్ళడం జరుగుతుంది.
ఈ కేసు
దానికి కూడా అందరూ కూడా శాంతియుతంగా సహకరించాల్సిందిగా తెలియజేస్తున్నాం. నాయకులందరికీ కూడా దీన్ని తెలియజేస్తున్నాం. ప్రజలకు మరొకసారి వన్ ఫార్టీ ఫోర్ అమల్లో ఉంది కాబట్టి అన్నెసరీగా ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బందులు కలగజేయకండి. అలాగే రోడ్ల మీద కూడా ఈరోజు ఉన్నటువంటి మిగతా సామాన్య జనం ఎవరైతే ఉన్నారో మీ మీ పనులను మీరు ప్రశాంతంగా మీరు చేసుకునే అవకాశం ఉంది. ఎక్కడ ఎటువంటి ఆంక్షలు కానీ అవి కానీ ఎక్కడ కూడా మనం పెట్టడం లేదు. ఓన్లీ ఫ్రీ పాసేజ్ అక్కడ ఏదైతే ఉందో దానికోసం మాత్రమే మనం రెగ్యులేషన్స్ తీసుకుంటున్నాము. ఆ రెగ్యులేషన్స్ అందరూ గమనించాల్సిందిగా కోరుతున్నాం. ఈ వన్ ఫార్టీ ఫోర్ను మాత్రం గమనించమని క్లియర్గా చెప్తున్నాం.
ఈ కేసులో ఎంతమంది మీద ఫిర్యాదు వచ్చింది? మీరు ఎంతమందిని అదుపులో తీసుకున్నారు?
ఇవి ఇవన్నీ కూడా నెక్స్ట్.